కొబ్బరి పాలు కొబ్బరి వేసి అమ్మవారి ప్రసాదంగా కొబ్బరి అన్నం చేసేద్దాం. పావు కేజీ బియ్యంకి ఆరు యాలకులు, బిరంజాకులు మూడు, ఒకటికి ఒకటిన్నర గ్లాస్ చొప్పున కొబ్బరి పాలు నీళ్లు కలిపి పోసానమ్మా. ఉప్పు వేసి ఇలా తిప్పి రెండు విజిల్స్ రానిద్దాం. యాలక్కాయలు వేసి బిరంజాకేసి వండితే కొబ్బరి అన్నం కమ్మగా ఉంటది. ఇలా కదిపితే ఆరిపోతుంది అన్నం. కొబ్బరి నూనె వేసుకోండి, నెయ్యి కానీ నూనె కానీ వేయొద్దు. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, జీడిపప్పు, ఎండుమిర్చి వేసి ఒకసారి తిప్పండి. పచ్చిమిరపకాయ ముక్కలు, మిరియాల పౌడరు, ఇంగువ, కరివేపాకు, కోరు పెట్టుకున్న కొబ్బరి నలుపు రాకుండా కోరుకోండి. వేసి తిప్పేయండి. వేగకూడదు, ఆ పచ్చిదనం ఉంటేనే టేస్ట్. అన్నం ఆరితే బిరిసెక్కుద్ది. ఆ బిరిసెక్కిన అన్నం కనుక ఇలా కలిపితే టేస్ట్ బాగుంటది. రుచికి సరిపడా వేయండి. కలిపేద్దాం. కొబ్బరి పాలు కొబ్బరి వేసి అన్నం.